బాగా గమనించండి, 2024 మామూలు విషయం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రవర్తన విషయంలో, సంఘానికి వచ్చే విషయంలో, సంఘానికి వెళ్ళే విషయంలో, ప్రార్థించే విషయంలో, ఇచ్చే విషయంలో, మాటల విషయంలో, చేతల విషయంలో, ఎవ్రీథింగ్ విషయాల్లో మారు మనసు పొంది జీవించాలి. ఏదో ఇక్కడ ఉన్నప్పుడే తలకు ఊపేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీ ఇష్టానుసారంగా ఉన్నారనుకోండి, ఏదో ఒక రోజున మనం లెక్క అప్పచెప్పవలసిన వారమే అన్నాం. దేవుని స్తోత్రం కలగాక. హల్లెలూయా. అందుకనే ముందుగా నీ పిల్లలకు నువ్వు లెక్క అప్పచెప్పాలి. ఎవరికే? పిల్లలకే. పిల్లలకి నువ్వు లెక్క అప్పచెప్పాలి ఇక్కడ. ఆ తర్వాత ఎవరికి అప్పచెప్పాలి? అడగరా పిల్లలు, ఏంటన్నా ఇలా చేసేవేంటి అనరా? అంటారా? అనరా? ఏంటన్నా అమ్మను వదిలేసేవేంటి అనరా? ఏంటమ్మా నాన్న వదిలేసేవేంటి అనరా? ఎవరిని అడుగుతారు ముందు? మరి ఆ లెక్క చెప్పగలవా? చెప్పగలవా? చెప్పలేవా? చెప్పాలి. దేవుని స్తోత్రం కలగాక. హల్లెలూయా. వీలైతే అది మనం సరి చేసుకోవాలి. సరైన సమాధానం చెప్పగలిగే స్థితిలో మనం రావాలి. హల్లెలూయా. ఏనా ఇలా పాడైపోయావు, ఏనా ఇలా తిరుగుతున్నావు, ఎలా తిరిగి ఎంతకాలం ఉంటావు, ఎంతకాలం ఇల్లు వాకిలు లేకుండా ఎలా తిరుగుతూ ఉంటావు, ఏంటి ఎప్పుడు మాంత తాగుడు, ఎప్పుడు ఈ జూదం మాంతావు, ఎప్పుడు కోడి పందాలు మాంతావు, ఎప్పుడు ఈ పేకాట మాంతావు అని అడిగితే వాళ్ళకి ఏం చెప్పాలి? మనం లెక్క చెప్పాలా వద్దా? చెప్పాలి కదా. లెక్క చెప్పని నీవు పాపం చేసినట్టే. ఈ లోకంలో పిల్లలకు లెక్క చెప్పలేకపోతే నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. అమ్మని చెప్పండి గట్టిగా. ఇది నిదర్శనం చాలు నీకు. ఇంకా నువ్వు ఏదో చర్చికి వెళ్ళిపోయి ఏదో చేసేక్కర్లేదు. నువ్వు ముందు నీ పిల్లలకు లెక్క అప్పు చెప్పుకుంటే నువ్వు ఎక్కడ ఉండగలవు? ఉండడానికి వచ్చే అర్హత కలిగి ఉన్నట్లు. పిల్లలకు లెక్క చెప్పలేనాడు పరలోకంలో దేవునికి ఏ లెక్క అప్పు చెప్తాడు? అందుకనే లెక్క అప్పు చెప్పలేని స్థితిలో ఉన్నారా, లెక్క అప్పు చెప్పే స్థితిలో ఉన్నారా మీరు చూసుకుని, ఒకవేళ మీరు మార్పు లేకపోతే ఇప్పుడైనా ఏం చేయాలి? మీరు మారు మనసు పొందండి అని యేసు ప్రభు చెప్పిన మొదటి మాటకు కట్టుబడి మీ హృదయాలు ఏం చేయాలి? యేసు ప్రభులో కట్టుకోవాలి. చెప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మారు మనసు తెచ్చుకోండి. ఎంతకాలం తాగుతారు, ఎంతకాలం తిరుగుతారు, ఎంతకాలం చూస్తారు, ఎంతకాలం పాపిష్టి పనిలో ఉంటారు, ఎంతకాలం వ్యభిచారంలో ఉంటారు, ఎంతకాలం ఆ పాతాల్లో అగ్నిలో కూరుకుపోతారు? రండి, బయటకు రండి. బయటకు వచ్చి మీ కుటుంబం కోసం, మీకోసం మిమ్మల్ని మీరు కట్టుకోండి. పరలోకానికి వారసత్వ హక్కును పొందుకోండి. ఇదే సువార్త. అందుకని అన్నాడు మారు మనసు పొందండి. నెంబర్ 2, రెండోది ఏం చెప్పాడు? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిస్మము పొందాలి.
ఈ రోజుల్లో చాలామంది కొన్ని సంఘాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘాల వారు ఇప్పుడు మీలో మనం ఇక్కడ రక్షణ పొందాం, మీరు ఏదైనా ఒక ఊరికి వెళ్ళారనుకుంటారా, అక్కడ ఏదో ఒక సంఘానికి వెళ్ళారు, అక్కడ ప్రభు బల్ల అందించబడుతుంది. ప్రభు బల్ల అందిస్తున్నప్పుడు ఆ సేవకుడు మనకు ప్రభు బల్ల ఇవ్వాలా వద్దా? ఏమండి సార్, అయ్యగారండి, నేను రక్షణ పొందానండి, మాది పలానా ఊరండి, మేము ఇక్కడికి వచ్చామండి, మేము అర్హులమేనండి, ప్రభు బల్ల ఇవ్వాలి, మాకు ఇవ్వండి అన్నాను అనుకో, ఇవ్వాలి వద్దా? కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లే. ఎందుకు ఇవ్వట్లేదంటే వాళ్ళ దృష్టిలో వీళ్ళంట పరిశుద్ధులు కారట. వీళ్ళ పరిశుద్ధులు కావాలనట వాళ్ళ సంఘంలోకి వెళ్ళి వాళ్ళ సిద్ధాంతాల ప్రకమైనటువంటి ఆచారాలు పట్టుకుని ఆ పాస్టర్ గారి దగ్గర రక్షణ పొందితేనే వాళ్ళ ప్రభుబలు ఇస్తారంట, లేకపోతే ప్రభుబల్లా ఎవరంట. ఎఫెసీ పత్రికలో ఏం చెప్పాడు? ఎఫెసీ పత్రిక నేటి దినాల్లో మడి కట్టుకుని కూర్చున్నటువంటి కొన్ని సంఘాలు ఉన్నాయి. మడి కట్టుకుని కూర్చు సిద్ధాంతాల పరంగా మా సంఘమే సత్యమైన సంఘం, మా సంఘమే దేవుని రాజ్యానికి వెళ్ళిపోతుంది, మేమే పరలోక రాజ్యంలో ఎత్తబడతాం, కాబట్టి ఎవరైనా మా దగ్గరికి వస్తేనే పరలోక రాజ్యం, లేకపోతే అనేవారు ఉన్నారు సంఘాలు. అలాంటి వారు ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని బైబిల్ చెప్తుంది ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో 5వ వచనం, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్ని బాప్తిసాలు ఉన్నాయి? ఒకటే, ఒకటే బాప్తిసం కదా. సంఘానికి ఒక బాప్తిసం ఉండదు, ఊరికో బాప్తిసం ఉండదు, జిల్లాకో బాప్తిసం ఉండదు, ఒకటే బాప్తిసం. ఎప్పుడైతే నేను పాపినని తెలుసుకున్నాడో, పాపులకు రక్షకుడు యేసు అని తెలుసుకున్నాడో, ఆ పాపాన్ని ఒప్పుకున్నాడో, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ఏ జిల్లాలో తీసుకున్నా, ఏ గ్రామంలో తీసుకున్నా, ఏ సంఘంలో తీసుకున్నా అది కరెక్ట్ అయినది, అది సత్యమైంది, అంతకుమించిన సత్యం వేరొకటి లేదు. అతను రైట్ వేలో తీసుకున్నాడు కాబట్టి అతను ఎక్కడున్నా ప్రభు వాళ్ళు తీసుకోవడానికి అర్హుడు. చెప్పలు కూడా దేవుని స్తోత్రం. అంతేగాని మా సంఘంలో రక్షించబడలేదు కాబట్టి నీకు ప్రభు బల్ల ఇవ్వము, అది కరెక్ట్ అయింది కాదు. వాళ్ళు ఏంటంటే లాభాపేక్ష కోసం. ఇప్పుడు ఒక వ్యక్తికి వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇదిగో ఈ వ్యక్తిని మనం మన మందిరంలో మన సంఘాల్లో కలుపుకుంటే మనకు లాభం వస్తుంది, కాబట్టి ఎక్కడో బాప్తిసం తీసుకున్న వ్యక్తి ఇక్కడ ఉండటం వల్ల మనకు లాభం లేదు అని లాభమును ఆపేక్షించి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? రెండోసారి ముంచుతారు. ఎక్కడా? రెండోసారి. కారణం ఏంటంటే ఇప్పుడు ఈ ఉద్యోగస్తుడు ఉంటాడు, వీడు ఒక 50,000 జీతం తెచ్చుకుంటాడు. ఈ 50,000 జీతగాడు ఎక్కడో రక్షణ పొందొచ్చాడు అనుకోండి, ఆడేమనుకుంటాడు, నేను రక్షణ పొందింది ఎక్కడో కదా, నాకు బాగానే అక్కడికి ఇవ్వాలనుకుంటున్నాడు అనుకుంటాడు అనుకోడా ఉంటుంది. ఇప్పుడు వాడికి మళ్ళీ ఈ సంఘంలో రక్షణ చేయడు అనుకోండి, ఇప్పుడు వాడి భాగం ఎక్కడికి వస్తుంది? నువ్వు పొందిన సంఘం కరెక్ట్ కాదురా, నువ్వు ఇక్కడ సంఘం బాప్తిసం పొందు కాబట్టి నీ దశం భాగాలు ఆ భాగాలు ఈ భాగాలు అన్నీ ఎక్కడికి ఇవ్వాలి అంటే పాస్టర్ గారికి ఏమొస్తుంది?
లాభాపేక్షను ఆపేక్షించి మరలా బాప్తిసాలు ముంచే వాళ్ళు చాలామంది ఉన్నారు. తప్పు కదా. లాభం కోసమా బాప్తిసాలు ఇచ్చేది? ఆదాయం కోసమా బాప్తిసాలు ఇచ్చేది? అలాగే ఇస్తున్నారు, మరలా మరలా ఇస్తున్నారు. ఏ సంఘంలో బాప్తిసం తీసుకున్నా కానీ వీళ్ళు మరలా బాప్తిసాలు ఇస్తున్నారు. నాకు తెలిసి కొన్ని సంఘాలు ఉన్నాయి, దాంట్లో జ్ఞానస్నానం ఇస్తారు. అంటే చిన్నప్పుడే 4-5 సంవత్సరాలు ఉన్నప్పుడు జ్ఞానస్నానం ఇచ్చేస్తారు. వాళ్ళు ఆ జ్ఞానస్నానం పనికిరాదు కాబట్టి ఆ జ్ఞానస్నానం పనికిరాదు, అది బాప్తిసం కాదు. మళ్ళీ వయసుకు వచ్చిన తర్వాత పాపిని గ్రహించిన తర్వాత వారు బాప్తిసం ఖచ్చితంగా తీసుకోవాలి. అలాంటి వాళ్ళకి బాప్తిసం ఇవ్వచ్చు. కొంతమంది చిలకరింపు బాప్తిసం ఇస్తారు. ఏ బాప్తిసం అది? అది వాక్యానుసారం కాదు. అలాంటి వాళ్ళకి బాప్తిసం ఇవ్వచ్చు. కొంతమంది మేమేదో సైన్యం అని పేరెట్టుకుంటారో, బాప్తిసాలు ఉండవు. అలాంటి వాళ్ళకి బాప్తిసాలు ఇవ్వచ్చు. బాప్తిసం లేని వాడికి, పాపిని గుర్తింపు లేని వాడికి, పాప క్షమాపణ లేని వాడికి, వాళ్ళ ఎవరినన్నా తీసుకొచ్చి దేవుని మాటలు చెప్పి వాడికి బాప్తిసం ఇవ్వాలి. కానీ సంఘాల్లోకి వెళ్ళి బాప్తిసం తీసుకుని ఎంతో భక్తితో శ్రద్ధతో పెరుగుతున్న వాడికి మరలా బాప్తిసం ఇచ్చే పని ఎవరికే లేదు. బాప్తిసం అనేది ఒకటే, ప్రభువు ఒక్కడే, విశ్వాసము ఒకటే. కాబట్టి బాప్తిస్మ విషయాల్లో మనకు ఒక బాప్తిసం సరిపోద్ది. అదేనా ఎలాంటిది ఉండాలి? ఖచ్చితమైన బాప్తిసమై ఉండాలి. అంటే నీవు ఎవరో తీసుకున్నారని తీసేసుకుంటాం, పెళ్ళికి ముందు తీసేసుకుంటాం. కొంతమంది ఇలాంటి చేస్తూ ఉంటారు. పెళ్ళి ఇంకో 2 రోజులు ఉందనగా ఈరోజు ఏం చేస్తారు? బాప్తిసం చేసుకుంటారు. కొంతమంది ప్రభువా మరి నేను మొక్కుకుంటున్నాను తండ్రి, నాకు కొడుకునిస్తే నేను బాప్తిసం చేసుకుంటాను, ఇది తప్పు. కొంతమంది ప్రభువా మరి నాకు పొలం కొనుక్కుంటున్నాను, మరి నువ్వు నాకు పొలాన్ని కొనిపెట్టేస్తే ఆ ఆర్థిక సహాయం నాకు ఇస్తే నేను బాప్తిసం చేసుకున్నాను. ప్రభువా నేను ఇల్లు కట్టుకుంటున్నాను, ఇల్లు అయిపోతే నిజంగా కనుక నువ్వు దేవుడివై ఇల్లు అయిపోతే నేను బాప్తిసం చేసుకుంటాను, ఇది సరైంది. అలాగ మొక్కుబడితో తీసుకున్నటువంటి ఏ బాప్తిస్మము సరైంది. అలాంటి వాడికి ఇవ్వాలి మళ్ళీ సరే. దేవునికి స్తోత్రం కలగ. అంతేగాని ఒక్కసారి బాప్తిసం తీసుకున్న వ్యక్తికి సరైన బాప్తిసం తీసుకున్నానని యథార్థంగా సత్యలో చెప్పినప్పుడు మనం యథార్థంగా ఏం చేయాలి? ప్రభుబల్ల అందించాలి. బాప్తిస్మము తీసుకోవాలి. ఏ నామంలో? తండ్రి యొక్కయు. కొంతమంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం కాదు, యేసు నామంలో బాప్తిసం అంటారు. ఇంకా కొంతమంది ఉన్నారు గొర్రెపిల్ల నామంలో బాప్తిసం అని ఇస్తున్నారు. ఈ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో తీసుకున్న వాళ్ళందరూ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ సువార్తని చెప్పి మళ్ళీ వీళ్ళు ఎక్కడ ముంచుతున్నారు? మళ్ళీ యేసు నామంలో ముంచుతున్నారు, గొర్రెపిల్ల నామంలో ముంచుతున్నారు. అంటే వీళ్ళకి నామం అంటే ఏంటో అర్థం కాలేదు. ఏం అర్థం కాలేదు వీళ్ళకి? నామం అంటే ఏంటో అర్థం అవ్వలేదు. నిగమకాండ గ్రంథం 3వ అధ్యాయం సరిగ్గా చదవలేదు. నిగమకాండ గ్రంథం 3వ అధ్యాయం ఏం చెప్పింది? మోషేతో దేవుడు ఏం చెప్పాడు? నేను ఉన్నవాడను. చెప్పండి, ఎవరు మన దేవుడు అంటే? మన దేవుని పేరేంటి? ఉన్నవాడు. యేసుక్రీస్తు ఏ పేరు మీద వచ్చాడు? ఆయన అంటాడు యోహాను సువార్తలో, నేను నా తండ్రి నామమున వచ్చాను అన్నాడు. అంటే తండ్రి నామం ఏ నామమో ఉన్నవాడు, కుమారుడు ఏ నామమో ఉన్నవాడు. ఈయన అంటాడు, నా నామమున తండ్రి మీకు పరిశుద్ధాత్మనిస్తాడు అన్నాడు. పరిశుద్ధాత్ముడు ఏ నామమో ఉన్నవాడు. అంటే ముగ్గురు కలిసి ఏ నామం అట్ట టోటల్గా ఉన్నవాడు. ఉన్నవాడు అంటే అర్థం ఏంటి? యెహోవా. ఒకటే. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామన్నా ఒకటే, యేసు నామన్నా ఒకటే, గొర్రెపిల్ల నామన్నా ఒకటే. కానీ ఇలా అర్థం లేకుండా, అర్థం చేసుకోకుండా ఈ నామంలో తీసుకోవాలి, ఈ నామంలో తీసుకోవాలి అనడానికి సరైనది కాదు. కాబట్టి యేసునామంలో తీసుకున్నా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామాలు తీసుకున్నా ఒకటే. దేవునికి స్తోత్రం కలాక. కాబట్టి బాప్తిస్మం తీసుకోవాలి. ఈ బాప్తిస్మాలు తీసుకునేటప్పుడు కూడా ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అపొస్తలుల గ్రంథంలో సంఘాలకు ముడిపడి లేదు బాప్తిస్మం. చూడండి, అపొస్తలుల గ్రంథం 8వ అధ్యాయంలో చూడండి. యెరూషలేము వెళ్ళి ఆరాధిస్తూ ఉన్న ఒక అధికారికి పిలుపు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి పరుగు పరుగున రథం దగ్గరికి వెళ్ళి దేవుని వాక్యాన్ని అందించగా ఆ ఇద్దరు కూడా కలిసి ఒక కొలం దగ్గరికి వచ్చారంట. కొలం దగ్గరికి రాగానే ఆ అధికారి, అయ్యా రథాన్ని ఆపమని చెప్పారు. రథాన్ని ఆపగానే ఆయన ఏమన్నాడు తెలుసా? అదిగో నీళ్ళు, నాకు బాప్తిసం ఇవ్వడానికి ఆటంకము ఏంటి అని అడిగాడు. చూద్దాం చూడండి, 8వ అధ్యాయము 36, 38 కలిపి చూడండి. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటుకి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మిస్తకు ఆటంకమేమై ఆజ్ఞాపించాను. అప్పుడు కింద పైన ఒకటంకేసి చిన్న ఒకటేసి కింద రాశాడు చూడండి. కొన్ని ప్రాచీన ప్రతుల్లో నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చును అని చెప్పాడంట. చిన్న ఫుట్ నోట్లో రాశాడు చూడండి, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చును. ఆమేన్. బాప్తిసం ఎప్పుడు తీసుకోవచ్చు? పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల. దేన్ని విశ్వసించిన ఎడల? యేసు ప్రభుల వారిని, వాక్యాన్ని విశ్వసించినప్పుడు మనము ఏం తీసుకోవచ్చు? బాప్తిస్మము తీసుకోవచ్చు. బాప్తిస్మం తీసుకోవాలంటే ఒకటే, మారు మనసు వచ్చింది, తర్వాత ఏం రావాలి? పూర్ణ హృదయంతో విశ్వాసం ఉంచాలి. అంతే తప్ప దానికి మళ్ళీ ఏదో 3 రోజుల ముందు ఉపవాసం చేయాలి, వారం రోజుల ముందు ఉపవాసం చేయాలి, 40 దినాలు ఉపవాసం చేయాలి, అమ్మో అది చాలా ఇది, 40 దినాలు ఉపవాసం ఉంటే తప్ప బాప్తిసం తీసుకోకూడదు. మరి బాప్తిసం తీసుకున్నప్పుడు ఇన్ని ఇన్ని వేల రూపాయలు ఇలా ఇవ్వాలి, మరి ఇన్ని కొత్త బట్టలు వేసుకోవాలి, తెల్ల బట్టలు వేసుకోవాలి, ఈ బట్టలు వేసుకోవాలి. ఏమైనా ఏడిసింది ఇక్కడ? సంఘమంతా పాటలు పాడుకుంటూ వెళ్ళాలి. ఏనుందా అక్కడ? సంఘం ఉందా? సంఘం ఉందా అక్కడ? లేదు. దారిలో ఒక చెరువు లాంటిది వచ్చింది, చెరువు దగ్గర ఆపేశారు. అదిగో నీళ్ళు అన్నారు. ఇద్దరు కలిసి వెళ్ళారు. వెళ్ళి ఏమన్నాడు తెలుసా? పూర్తిగా ప్రభునందు నువ్వు విశ్వాసించితే, పూర్ణ హృదయంతో విశ్వసిస్తే నువ్వు తీసుకోవచ్చు అన్నాడు. మొత్తం ఇద్దరు కలిసి నీటిలోకి వెళ్ళారు, నీటిలో మునిగేశారు. కొత్త బట్టలు ఉన్నాయి అక్కడ?
ఎరా సంఘం ఉంది అక్కడ? ఏం లేదు కదా. ఏ సంఘం అని పేరు పెడతావు ఆ బాప్తిసానికి? ఇప్పుడు అనుకున్నట్టు మా సంఘంలోనే తీసుకుంటేనే పైకి వెళ్తారన్నప్పుడు ఆ సంఘం ఉంది అక్కడ? ఆ సంఘం అక్కడ ఏమైనా ఉన్నారా? దేవుని స్తోత్రం కలాగా. హల్లెలూయా. కాబట్టి మనము మారు మనసు పొందాలి. రెండోది ఏం తీసుకోవాలి? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మము తీసుకోవాలి. దానికి ఎటువంటి విలువ చెల్లించిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దానికి ఎటువంటి ఉపవాసాలు చేయని అవసరం లేదు. దానికి ఎటువంటి ఖర్చు పెట్టవలసిన పని మనకే లేదు. ఇస్తాం, మనకు ఉంది కనుక, మన కృతజ్ఞత చెల్లించాలి కనుక. అంతేగాని దానికి ప్రత్యేకించి విలువ కట్టదగిన భాగ్యం మనకి లేదు. దేవుని స్తోత్రం కనుక. ఉచితంగా పొందారు, ఉచితంగానే ఇవ్వండి అని చెప్పాడు దేవుడు. ఆ తర్వాత లాస్ట్లో ఆయన ఆరోహణమవుతూ చెప్పిన మాట చూడండి. మీరు ఎప్పటి వరకు నీళ్ళలో బాప్తిసం తీసుకున్నారో, కానీ రాబోతున్న దినాల్లో పరిశుద్ధాత్మలో మీరు బాప్తిసం తీసుకుంటారు అని చెప్పాడు. చప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. చూద్దాం అపొస్తలుల గ్రంథం మొదటి అధ్యాయం. అపొస్తలుల గ్రంథం మొదటి అధ్యాయం. యోహాను నీళ్లతో మీకు బాప్తిసం ఇచ్చెను, కానీ కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరు. అంటే ఇప్పుడు మనమంతా ఎక్కడ బాప్తిసం పొందాలి? అపొస్తలుల గ్రంథం 19వ అధ్యాయంలో ఎఫెసీ సంఘం ఉంది. పౌలు గారు ఎఫెసీ సంఘానికి వెళ్ళారు. ఎఫెసీ సంఘంలో అందరూ బాప్తిసాలు తీసేసుకున్నారు. తీసేసుకుంటే పౌలు అక్కడికి వెళ్ళి వాళ్ళని ఒక మాట అడిగారు. ఏమన్నారు చూడండి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని అడిగారు. అప్పుడు ఆ సంఘంలో ఉన్న వాళ్ళందరూ అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు నేడు చాలామంది సంఘాల్లో పరిశుద్ధాత్మ ఉన్నాడంటే నమ్మటం లేదు. పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతి వారికి తెలియనే ఉన్నాయి. మన చుట్టుప్రక్కల ఉన్నాయి, మన గ్రామాల్లో ఉన్నాయి, మన జిల్లాల్లో ఉన్నాయి, మన రాష్ట్రాల్లో ఉన్నాయి, చాలా సంఘాలు ఉన్నాయి. పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి వారికి తెలియదు. వాళ్ళు ఏమనుకున్నారంటే యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్మ అనుకుంటున్నారు పాపం. కానీ దేవత్వంలో ముగ్గురు ఉన్నారన్న సంగతి ఎవరికి తెలియట్లేదు. యేసుప్రభు చెప్పారు, నేను వెళ్ళిపోతున్న తర్వాత మీకు ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన వచ్చి మీకేం చేస్తాడు? పరిశుద్ధాత్మలో మీకు బాప్తిసం. హల్లెలూయా. పరిశుద్ధాత్మలో బాప్తిసం అంటే అర్థం ఇప్పుడు చూద్దాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 7వ వచనం. అయితే నేను సత్యం చెప్తున్నాను, నేను వెళ్ళిపోవటం మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఆదరణకర్త మీ దగ్గరికి ఆయన వచ్చి ఎవరైనా పరిశుద్ధాత్ముడు చెప్పండి, ఎవరు?
ఆయన అంటే పరిశుద్ధాత్ముడు వచ్చి ఏం చేస్తాడు? చూడండి, పరిశుద్ధాత్మ పొందామనుకున్న మీరందరూ, లేకపోతే నాతో పాటు ఏం చేసాం, ఏం చేస్తున్నాం గుర్తు పెడదాం. ఒకటి, పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పింపచేస్తాడు. అందరూ చెప్పండి, పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పింపచేస్తాడు. నెంబర్ 1, పాపం గురించి ఒప్పింపచేస్తాడు. ఎస్, పరిశుద్ధాత్మను పొందామని చెప్పుకున్న మనలో ఏముండదో, ఇక నాలో పాపం లేదని నువ్వు ఎప్పుడైతే నిర్దిష్టగా ఉన్నావో నీకేం పొందుకున్నట్లెక్క? నేను పరిశుద్ధాత్మ పొందుకున్న నాలో పాపం లేదు. పరిశుద్ధాత్మ పొందుకోవటం అంటే అర్థం ఏంటంటే నీలో ఏ విధంగానూ పాపానికి తావి లేదు, వ్యంగ్యమైన మాటలకు తావి లేదు, వ్యభిచార సంబంధమైన మనసుకు తావి లేదు, మోహపు చూపులకు తావి, దొంగతనాలకు తావి, చీకటి సందులో తిరగడానికి తావి, వంకర చూపులు చూడడానికి తావి లేదు, వ్యంగ్యమైన అస్త్రాలకు తావి లేదు, సూటిపోటి మాటలకు తావి లేదు. నీ జీవితం ఎలా ఉంటుంది? పవిత్రంగా ఉంటుంది. చప్పలు కూడా దేవుని స్తోత్రం చెప్పండి. అది అలాంటి జీవితం గనక నాకుంటే అప్పుడు నేను ఏం పొందుకున్నట్లెక్క? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఎవరిలో అయితే ఉంటాడో వాడు పాపము చేయడు. చప్పలు కూడా దేవుని స్తోత్రం చెప్పండి. ఒకవేళ పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు అనుకుంటూ నేను ఇంకా పాపంలో ఉంటే నేను పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోలేదు. దేవునికి స్తోత్రం కలాక. అంటే మరి నేను పొందుకున్నదేంటి? అదేంటో మనకు తెలియాలి. హల్లెలూయా. అర్థమైందా? ఇప్పుడు నేను పరిశుద్ధాత్మను పొందుకున్నానని చెప్పుకుంటున్నాను. నేను నాలో పాపం ఇంకా ఉంటే నాలో పరిశుద్ధాత్మ లేడు. అయితే నెంబర్ 1, పరిశుద్ధాత్మ బాప్తిసానికి విలువ ఏంటంటే పాపము లేకుండా ఉండుట. పాపము గురించి ఒప్పించుకొని ఒప్పేసుకుని ఇంకా కడగబడి ఉండే తీర్మానం. రెండవది నీతి. చెప్పనేంట్రా? కొంతమంది అంటారు వీడికి నీతి లేదు, తర్వాత మాట ఉంటుంది. ఒక కట్టుబడి ఉంటుంది. ఒక సంఘం అన్నా లేకపోతే ఒక కుటుంబం అన్నా ఒక పద్ధతి అంటే ఒక కట్టుబడి. ఓహో, మనం ఎలా వెళ్తే దీనికి ఎలా ఉండాలి. ఉదాహరణకి ఆ బయట ఉన్నటువంటి వారు చాలామంది కొన్ని సందర్భాల్లో మాలలు వేస్తారు. మాలలు ఏ మాలేస్తారు? భవానీ మాలేస్తారు, స్వామి మాలేస్తారు, దుర్గమ్మ మాలేస్తారు, మాలేస్తారు కదా. వాళ్ళు 40 days లేకపోతే 23 రోజులు ఎంత జాగ్రత్తగా ఉంటారు? 20 రోజులు ఎప్పుడైనా చూసారా అలా?
చాలా జాగ్రత్తగా ఉంటారు. అస్సలు నియమం అంటే ఇది వేసాం కనుక ఈ వస్త్రాలు నేను ధరించాను కాక వాళ్ళు నమ్ముకున్న ఆ దేవునికి ఎంత జాగ్రత్తగా ఉంటారో నిజమా తెలుసా? ఆర్లను కూడా దగ్గర రానివ్వరు అస్సలు. తెల్లవారుజామున పొద్దున్న వెళ్ళిపోతారు బయటికి మరి కట్టుకుని. దేనికి? స్నానం. ఆ 40 దినాలు చాలా అసలు ఏది రానివర్రా. 40 దినాలు నియమం ప్రకారం ఎంత పవిత్రంగా ఉంటారో. ఆ తర్వాత విషయం వదిలేద్దాం. కానీ మనం ఏం ధరించాము ఇప్పుడు? వాళ్ళ మాల ధరించారు, మనం ఏం ధరించాం? క్రీస్తుని ధరించాం కదా. ఏం ధరించాం మనం? క్రీస్తుని ధరించిన మనము మనం ఎంత నీతిగా ఉండాలి? మనం ఎక్కడ దాకా ఉండాలి? చచ్చేదాకా కూడా నీతిగానే ఉండాలి. దేవుని స్తోత్రం కలాగా. వాళ్ళేమో 40 దినాలు మాలరా, మనం ఎన్ని దినాలు మాల? చచ్చిపోయేదాకా మాల ధరించాం. ఇది కాదు, క్రీస్తుని ధరించుకున్న మనం అంటే నువ్వు చచ్చేదాకా నియమంలో ఉన్నట్లెక్క. అందుకనే కదా నువ్వు ఎవడు పెట్టినా తినవు. కారణం ఏంటి? అమ్మో నేను నిష్టలో ఉన్నాను. ఎక్కడున్నా? ఏ నిష్టలో ఉన్నావు? క్రీస్తు నియమంలో ఉన్నాను కాబట్టి నేను జాగ్రత్తగా ఉంటాను. నేను అలాలు పెట్టింది నేను తినను అంటావు. కానీ ఏది తినాలో ఏది తినకూడదు కూడా నీకు తెలదు. దేవుని స్తోత్రం కలాగా. హల్లెలూయా. కేవలం క్రైస్తవులు విగ్రహాలకు అర్పించింది మాత్రమే తినకూడదు. దేవుని స్తోత్రం కలాగా. అర్థమైందా? ఇప్పుడు ఒక విగ్రహం దగ్గర బలిచ్చారా మేకనే, అది వండి పెడతారు నీకు. ఎందుకంటే అక్కడ నియమం ఉంది. ఏంటి? అది మా విగ్రహాలకు అర్పించిందని. వాళ్ళ బలహీనమైన మనసాక్షితో ఉన్నప్పుడు నువ్వు తినేసావు అనుకో, నీది కూడా బలహీనం అయిపోద్ది. అంచేత నువ్వేం చేస్తావంటే, అమ్మో వద్దండి, నేను నిష్టలో ఉన్నాను. ఏ నిష్టలో ఉన్నాను? క్రీస్తు నిష్టలో ఉన్నాను కాబట్టి అది నేను తిన్నాను, వద్దండి, ఇంకోది ఏదైనా పెట్టని తింటాను. దేవుని స్తోత్రం కలాక. ఒకవేళ వాళ్ళ ఇంటి దగ్గర ఏ దినమో ఏదో జరుగుతుంది అనుకుంటారా, లేదా పెళ్ళో సవతబంతో జరుగుతుంది అనుకో, వెళ్ళాలా వద్దా? ఎందుకంటే అక్కడ ఏం లేదు, ఈ లేదు, ఏం లేదు, విగ్రహారాధనతో బలిచ్చింది ఏది కాబట్టి అక్కడ ఫ్రీగా వెళ్ళొచ్చు, హ్యాపీగా ప్రార్థన చేసుకుని తినొచ్చు. దేవుని స్తోత్రం కలాక. కాబట్టి మనము ఒక నీతిలో ఉన్నాం. మనం ఆ నీతి ఎక్కడుందంటే క్రీస్తు రక్తమందలి విశ్వాసంలో ఉంది. దేవుని స్తోత్రం కలాగా. మనంతటి మనకు నీతి లేదురా బాబు, ఉందా? నువ్వు ఎన్నో దానాలు చేసేస్తావు, దానాలు చేసేస్తావు, ఎన్నో పంచిపెట్టేస్తూ ఉంటావు, ఎన్నో నీ డబ్బు అంతా ఖర్చు పెట్టేస్తావు, నీ రక్తదానం చేసేస్తావు, అన్నదానం చేసేస్తావు, భూదానం గోదానం ఎన్నో చేసేస్తావు. వీటి వల్ల నీకు నీతి లేదు. యేసుక్రీస్తు రక్తమందలి విశ్వాసము ద్వారానే మనకేమొచ్చింది? నీతి వచ్చింది. ఆ నీతిని మనం ధరించుకున్నాం. చెప్పండి, ఏం ధరించాం? నీతిని ఎంతకాలం ధరించాలి? ఒక్క ఆదివారం ప్రభుత్వాలు తీసుకున్నప్పుడా? ఒక్క ఆదివారం చర్చికి వచ్చినప్పుడా? ప్రతి దినము ప్రతి దినము నీతిని ధరించుకున్నామని జ్ఞాపకాల్లోనే ఉండాలి. చెప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. అరే పొద్దున్న లెగ్గానే నేను నీతిని ధరించుకున్నాను అనే ఆలోచన నీకు రావాలి. ఏం ధరించానని? నీతిని. అబద్ధాలు ఉండకూడదు నీతి, దొంగతనం ఉండకూడదు నీతి, ఇతరులను తృణీకరించకూడదు, నీతి. ఇతరులపై చెడ్డ మాటలు చెప్పకూడదు, నీతి. ఎన్ని ఉన్నాయండి, ఇవన్నీ మనం ప్రతిరోజు పాటించాలి. ఎప్పటిదాకా పాటించాలి? అందుకనే ఈ చచ్చిదాకా పాటించి బాప్తిసం తీసుకోరు. 40 దినాలు వస్త్రాలు ఇచ్చిన పాస్టర్ గారు వేసేసుకుంటాం అంటారు. అందుకనే కదా గౌరీపట్నంలో ఒక వస్త్రాలు ఇచ్చారు, అదొక రకం వస్త్రాలు. ఆ 40 దినాలు వేసుకుంటారు. ఆ 40 దినాలు అక్కడికి వెళ్ళి గుండు కొట్టించేసి ఇక్కడికి వచ్చేసి మందు కొట్టేస్తారు. ఎంత అంటే బాగుంది అది. 40 దినాలు, 30 దినాలు, 10 దినాలు కాదురా మన వ్రత దినాలు. బ్రతికే దినమంతా వ్రతమే మనకి. దేవుని స్తోత్రం కలగ హల్లెలూయా. మనకు వ్రతం ఎంతవరకు? అది మన నీతి. అది ఎక్కడుంది? క్రీస్తు రక్తంలో ఉంది. ఎక్కడుంది చెప్పండి రా? క్రీస్తు రక్తంలో కడగబడిన మనకే దేవుని నీతి ఉంది. కాబట్టి ఆ నీతిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తాడు. రే, నువ్వు నీతి కాదురా, నీ నీతి చెల్లదో, దేవుడు రక్తాన్ని కార్చాడు, దాని అందు విశ్వాసం ఉంచమని మనకు నేర్పిస్తాడనమాట. అందుకనే మనం నేర్చుకుంటున్నాం. ఎవరి దగ్గర నేర్చుకుంటున్నాం మనం? పరిశుద్ధాత్మని ద్వారా. దేవునికి స్తోత్రం కలగ. మూడోది ఏంటంట? తీర్పు ఉంది. తీర్పు ఉంది. మనం చచ్చిపోతాం. చచ్చిపోయిన తర్వాత మన ఆత్మ పరలోకానికి వెళుతుంది. పరలోకానికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? అందరూ పోగొడతారంట అక్కడ, గొర్రెలు మేకలు అందరూ పోగొడతారు. పోగొడిన తర్వాత పరలోకమందున్న తండ్రి అక్కడికి వస్తాడు. అక్కడ కళ్ళ ముందు క్రీస్తు ఉంటాడు. క్రీస్తు అందరిని ఏం చేస్తాడు తెలుసా? ఇవి గొర్రెలు, ఇవి మేకలు అని సెపరేట్ చేస్తాడంట. సెపరేట్ చేయగానే గొర్రెలతో ఒక మాట చెప్తాడంట, మేకలతో ఒక మాట చెప్తాడంట. నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా మీరు పరలోకానికి ఎక్కిపోండి అని గొర్రెలతో, నా తండ్రి చేత శపింపబడిన వారులారా మీరు పాతాళానికి వెళ్ళిపోండి, రెండు మాటలు చెప్తాడంట. అంటే తీర్పు ఉంది. ఏముంది? మనందరికీ ఏముంది? మళ్ళీ ఇందులో మనందరికంటే మళ్ళీ తప్పే. కారణం ఏంటంటే యథార్థంగా పరిశుద్ధంగా ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధాత్మ అభిషేకం పొంది జీవించి క్రీస్తు కొరకు జీవించి మరణించారో వారికి తీర్పులో నుండి బయటకు వచ్చేస్తారు. వాళ్ళకి తీర్పు లేదు. దేవుని స్తోత్రం కలగా. కాబట్టి తీర్పులో నుండి, మరణంలో నుండి, శాపంలో నుండి విడుదల పొందాలంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకు కావాలరా. ఏం కావాలి? అది పరిశుద్ధాత్మ మనకి ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? దేవుని మాటలు విన్నప్పుడు. ఇంకెప్పుడు ఇస్తాడు? ఇంకెప్పుడు ఇస్తాడు? దేవుని యందు భయభక్తులు కలిగి నీ జీవితాన్ని కరెక్ట్ వేలో నడిపించుకుంటూ ఉన్నప్పుడు, పవిత్రతతో నివసిస్తూ ఉన్నప్పుడు, భక్తితో ప్రార్థిస్తున్నప్పుడు నీ వెనువెంటే ఉంటాడు ఆయన. దేవుని స్తోత్రం కలగ. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీలో ఉంటూ, నీతో ఉంటూ నిన్ను ఎల్లప్పుడూ కొండ్రెప్పలాగా కాచుకుంటూ ఉంటాడు ఆయన. దేవుని స్తోత్రం కలగ. హల్లెలూయా. అందుకని ఇప్పుడు మనకేం కావాలంటే పరిశుద్ధాత్మను మనకు కావాలి. పరిశుద్ధాత్మను మన మీద ఉంటే ఇవన్నీ చేస్తాం. ఏం చేస్తాం? పాపానికి తావి చేయం, పాపానికి అవకాశం ఇవ్వం. నీతిమంతులుగా జీవితకాలం వ్రతం చేస్తాం. ఎంతకాలం?
మూడోదంటే అమ్మో తీర్పు ఉంది, ఆ తీర్పులోకి వెళ్ళాలి, వద్దు నేను పరలోకమే వెళ్తాను. ఒక నిర్ణయంతో బ్రతుకుతావు, ఒక నిశ్చయంతో. లేకపోతే ఇష్టానుసారంగా జీవిస్తావు. సంఘంలో ఉంటావు కానీ సంఘానికి చెందని వాడిగా ఉంటావు. సంఘంలో ఉంటావు కానీ సంఘంతో నాకు పని ఏంటి అనుకుంటావు. క్రీస్తులో ఉన్నాను అనుకుంటావు కానీ సాతానులో పెరుగుతూ ఉంటావు. క్రీస్తు మాటల ప్రకారం బ్రతుకుతున్నాను అనుకుంటావు కానీ సాతాను మాటలో ప్రేరేపించబడి సాతాను కూడా పరిగెడతా ఉంటావు. కాబట్టి ప్రియులారా గమనించండి, మూడు మాటలు యేసు మాటలు ఈరోజు మనం విన్నాం. మొదటి మాట మారు మనసు పొందండి. చెప్పండి, ఏం పొందండి? నువ్వు బాప్తిసం తీసుకున్నా కానీ నీకు మారు మనసు లేదు, నాకు తెలిసే విషయం. ఇప్పుడైనా ఏం చేయాలి? నువ్వు నీ హృదయం మీద ఒకసారి మనసులో చేసుకుని ఆలోచించుకో, నీకు మారు మనసు ఉంది అసలు? ఒకసారి మీ అంతటి మీరు ఆలోచించుకోండి. సంఘాల్లో ఉన్నారు, దేవుని పిల్లలు అనుకుంటున్నారు, మీరు హృదయంలో చేసుకుని నిజంగా నాకు మారు మనసు ఉందా అనుకోండి, ఉండదు. ఉంటే మంచిది, దేవునికి స్తోత్రం. ఉంటే వందనాలు, ఉంటే మంచిది. లేకపోతే ఏం చేయాలి? ఇప్పుడు ఏ విషయంలో నువ్వు తప్పిపోయావో ఆ విషయంలో మారు మనసు కోసం ప్రార్థన చేయాలి. ఏ విషయంలో అయితే నువ్వు తప్పిపోతున్నావో ఆ విషయంలో నువ్వేం చేయాలి? మారు మనసు, ప్రభువా పలానా విషయంలో 2003 అంతా అలాగే గడిపాను, పిచ్చి పిచ్చి వేషాల్లో పిచ్చి పిచ్చి మార్గాల్లో ఉన్నాను, ప్రభు నన్ను క్షమించు, నాకు మారు మనసు దయచేయి, ఇక ఆ చీకటి బ్రతుకులో నుంచి నన్ను బయటికి తీసుకురా, ప్రార్థన చేయి. ఏ ఏ విషయాల్లో తప్పిపోతున్నావో ఒక్కసారి ప్రార్థన చేసుకుని మారు మనసు పొందు. అప్పుడు నిజమైనటువంటి పరిశుద్ధాత్మ అంటే ఏంటో నువ్వు చూస్తావు. దేవుని స్తోత్రం కలాక. అంటే ఇప్పుడు పొందుకున్నది ఉత్తిత పరిశుద్ధాత్మ అని చెప్పట్లేదు నేను. పరిశుద్ధాత్మ మన దగ్గర ఉన్నాడు కాబట్టే మనం ఇంకా ఈ విధంగా చర్చికి రాగలుగుతున్నాం. చెప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. పరిశుద్ధాత్మ నడిపింపు పొందగనకే మనం దేవునిలో ఎదగలుగుతున్నాం. పరిశుద్ధాత్మ శక్తి పొందగనకే మనం ఇంకా వినగలుగుతున్నాం. కానీ ఇంకా మార్పు లేకపోతే ఇప్పుడైనా ఏం చేయాలి? మారు మనసు. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదు వారేం చేయాలి? ఏ సంఘంలో అయినా సరే, నువ్వే డినామినేషన్ భేదం లేకుండా ఎక్కడైనా రక్షణ పొందొచ్చు. దేవునికి స్తోత్రం కలాక. తర్వాత ఏం చేయాలి? పరిశుద్ధాత్మతో నింపబడాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహిస్తే పొందుకోలేక చాలామంది ఇంకా నిద్రమత్తులుగా, సోమరిపోతులుగా, నా ప్రాణమా తిను తాగు పడుకో, మందిరంలో కూడా పడుకో, ఇంటికాడ కూడా పడుకో. కాబట్టి 2024లో సంఘంలో మారు మనసు పొందండి. తర్వాత ఏం పొందాలి? నీతిగా బతకాలి. సంఘంలో ఎలా బతకాలి? నీతి అంటే ఏంటి? నమ్మకం. సంఘానికి నేను నమ్మకం, నేను పెద్దవాడిని, సంఘ పెద్దని, నేను సంఘ పెద్దను. సంఘంలో ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. అంతేగాని ఎందుకు పనికిరాని వాళ్ళగా ఇంక అత్తమానం పడుకుంటాం, ప్రాణమా తినుము తాగు సుఖించి, ఇదేనా? ఇది కాదు కదా బ్రతుకు. కాబట్టి 2024లో మార్పు లేని మీ హృదయానికి ఏం తెచ్చుకోవాలి? ఇప్పుడు మీరు మారు మనసు పొందాలి, నీతిగా బ్రతకాలి. మారు. ఎంతకాలం ఆ బ్రతుకు ఆ బతుకు చెడ్డ బతుకులను మారాలి. మారవలేదు నీకు తెలుసు, నీకు అర్థమైతే చాలు, నాకు అర్థమైతే చాలు, మీ అందరికీ అర్థం అవ్వాలి. నీతిగా బ్రతకండి, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపడండి రా. దేవుడి మాటలను బట్టి మనం దీవించను గాక.